అందరికీ శుభోదయం. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీ ఆండాల్ విరచిత తిరుప్పావై కార్యక్రమంలో 24వ రోజు కార్యక్రమానికి సాదర స్వాగతం. ప్రతిరోజులాగే పాసుర పారాయణానికి ముందుగా తిరుప్పావై తనియన్ పారాయణ చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்ன விதி என்ன விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. ఈనాటి 24వ పాసురం తమిళంలో. அன்றிவ்வுலகமளந்தாய் அடி போற்றி, சென்றங்கு தென்றிலங்கை செற்றாய் திரள் போற்றி, பொன்று செகடம் உதைத்தாய் புகழ் போற்றி, குன்று குடையாய் வெடுத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்றும் சேவகமே ஏற்று பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கேலோ ரெம்பாவாய்.
పాసుర తెలుగు అనువాదాన్ని వచన రూపంలో వినిద్దామా? ఆండాలమ్మ కోరినట్టు స్వామి సభకు వచ్చి సింహాసనంపై అధిష్ఠించారు. అలా సింహగమనంతో వచ్చిన స్వామిని చూచి ఆనందంతో పాటు తమ కోసం నడిచి వచ్చిన స్వామి పాదాలు ఎంత కందిపోయాయో కదా అని బాధపడుతూ ఆండాలమ్మ గోపికలు కలిసి అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామిపై ప్రేమానురాగాలతో తాము అడగాలని అనుకున్న కోరికను మరచి వారి పాదాలకు మంగళాశాసనం పాడారు ఈ పాసురంలో. దర్శనమిచ్చి మాపై దయచూపిన గోపాల, కోరిన వరాన్ని మాకు అనుగ్రహించవా ఈ వేళ? రాక్షసరాజు బలి గర్వమనచేందుకు ముల్లోకాలను మూడడుగులలో కొలిచిన త్రివిక్రమ, నీ దివ్య పాదయుగళికి మంగళము. నీ పాదారవిందములు వర్ధిల్లాలి చిరకాలము. సీతమ్మను చెరపట్టిన రావణుడిని చంపుటకు దక్షిణ లంకకేగి దశకంఠుని దునిమిన దాశరథి, నీ శౌర్య పరాక్రమానికి మంగళము. నీ చరిత వర్ధిల్లాలి చిరకాలము. శకట రూపంలో వచ్చిన అసురిని కీళ్ళూడగొట్టి కూల్చిన నందనందన, నీ యశప్రభలకు మంగళము. నీ కీర్తి వర్ధిల్లాలి చిరకాలము. దర్శనమిచ్చి మాపై దయచూపిన గోపాల, కోరిన వరాన్ని మాకు అనుగ్రహించవా ఈ వేళ? దూడనావహించిన వత్సాసురుడిని, వెలగ చెట్టును ఆవహించిన కపిత్థాసురుడిని ఒకరిపైనొకరిని ఆయుధముగా విసిరి అసురుల ఆయువు తీసిన అవతార పురుష, ఈ వసుధను తాకిన నీ శ్రీ చరణములకు మంగళము. నీ పవిత్ర పదయుగళి వర్ధిల్లాలి చిరకాలము. ఇంద్రుడు కురిపించిన రాళ్ల వర్షములో ఇక్కట్ల పాలైన గోకులవాసులను గోవర్ధనగిరిని చిటికెన వేలినెత్తి గొడుగులా పట్టి ఆశ్రితులను కాల్చిన గోపాలకృష్ణ, నీ ఆర్తత్రాణ పరాయణ గుణమునకు మంగళము. నీ ఘనకీర్తి వర్ధిల్లాలి చిరకాలము. శత్రువులను చీల్చి చెండాడి నీ కెల్లవేళలా విజయాన్ని చేకూర్చి నీ చేతినలంకరించే సుదర్శన చక్రరాజానికి మంగళము. చక్రధారిగా నీ విజయగాథలు వర్ధిల్లాలి చిరకాలము. ఎంత పాడినా తనివి తీరని నీ యశోగానము అదే పనిగా కీర్తిస్తూ మా వ్రతఫలము పరైను వరంగా నీ నుండి పొందాలని శ్రమకోర్చి నీ శరణాగతి కోరి నేడు నీ చెంతకొచ్చాము. దర్శనమిచ్చి మాపై దయచూపిన గోపాల, కోరిన వరాన్ని మాకు అనుగ్రహించవా ఈ వేళ?
ఇప్పుడు మీరు విన్న పాసురు తెలుగు అనువాదాన్ని కృత్రిమ మేధస్సుతో సమకూర్చిన సంగీతం గానంతో పాట రూపంలో వినండి మరి.
దర్శనమిచ్చి మాపై దయ చూపిన గోపాల, కోరిన వరాన్ని మాకు అనుగ్రహించవై వేళ. రాక్షసరాజు బలి గర్వమణచేందుకు ముల్లోకాలను మూడడుగులలో కొలిచిన త్రివిక్రమ, నీ దివ్య పాదయుగళకి మంగళము, నీ పాదార విందములు వర్ధిల్లాలి చిరకాలము. సీతమ్మను చెరపట్టిన రావణుడిని చంపుటకు దక్షిణ లంకకేగి దశకంఠుని దునిమిన దాశరథి, నీ శౌర్య పరాక్రమానికి మంగళము. నీ చరిత వర్ధిల్లాలి చిరకాలము. సకట రూపంలో వచ్చిన అసురిని కీళ్ళోడగుట్టి కూల్చిన నందనందన, నీ యశప్రభలకు మంగళము. నీ కీర్తి వర్ధిల్లాలి చిరకాలము. దర్శనమిచ్చి మాపై దయ చూపిన గోపాల, కోరిన వరాన్ని మాకు అనుగ్రహించవై వేళ. దూడన వహించిన వత్సాసురుడిని, వెలగ చెట్టును ఆవహించిన కపిత్తాసురుడిని, ఒకరిపైనొకరిని ఆయుధముగా విసిరి అసురుల ఆయువు తీసిన అవతార పురుష, ఈ వసుధను తాకిన నీ శ్రీ చరణములకు మంగళము. నీ పవిత్ర పదయుగళి వర్ధిల్లాలి చిరకాలము. ఇంద్రుడి కురిపించిన రాళ్ల వర్షములో ఇక్కట్ల పాలైన గోకుల వాసులను, గోవర్ధనగిరిని చిటికెన వేలినెత్తి గొడుగులా పట్టి ఆశ్రితులను కాచిన గోపాలకృష్ణ, నీ ఆర్తత్రాణ పరాయణ గుణమునకు మంగళము. నీ ఘన కీర్తి వర్ధిల్లాలి చిరకాలము. శత్రువులను చీల్చి చెండాడి నీకెల్ల వేళలా విజయాన్ని చేకూర్చి నీ చేతినలంకరించి సుదర్శన చక్రరాజానికి మంగళము. చక్రధారిగా నీ విజయగాథలు వర్ధిల్లాలి చిరకాలము. ఎంత పాడినా తనివి తీరని నీ యశోగానము. అదే పనిగా కీర్తిస్తూ మా వ్రత ఫలము పరైను వరంగాని నుండి పొందాలని శ్రమ కోర్చిని శరణాగతి కోరి నేడు నీ చెంతకొచ్చాము. దర్శనమిచ్చి మాపై దయ చూపిన గోపాల, కోరిన వరాన్ని మాకు అనుగ్రహించవై వేళ.
ఇక ఆండాలమ్మని వాయి తిరునామాలతో కీర్తించుకుందామా? கோதை பிறந்த ஊர் கோவிந்தன் வாழ்மோர், சோதிமணி மாடத் தோன்றுமோர், நீதியாய் நல்ல பக்தர் வாழ்மோர், நான் மறைகளூதுமோர், வில்லிபுத்தூர் வேதக்கோனூர், பாதகங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேதமனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐந்து மைந்தும் அறியாத மானிடரே வையும் சுமப்பது வம்பு, திருவாடிப்பூரத்து செகத்துதித்தாள் வாழியே, திருப்பாவை முப்பதும் செப்பினாள் வாழியே, பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை வாழியே, பெரும்பதூர் மாமுனிக்கும் பின்னானால் வாழியே, 143 வாழியே, உயரங்கற்கே கண்ணி உகந்தளித்தாள் வாழியே, மறுவாரும் திருமல்லி பலநாடு வாழியே, வண்புதுவை நகர்கோதை மலர்பதங்கள் வாழியே, ராமானுஜாய திவ்யாக்ஞா வர்ததாம் அபிவர்ததாம், ஸ்ரீரங்கவாசினி பூயாம் நித்யஸ்ரீ நித்யமங்களம். மங்களம் கோசலேந்திராய மகனீய குணாத்மனே சக்கரவர்த்தி தனோஜாய சார்வபௌமாய మంగళం.
జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతీ ప్రియ సతీ. జయ హారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతీ ప్రియ సతీ. తన పతిపై విష్ణు చిత్తుల నిర్మల భక్తికి మెచ్చి భూదేవి అంశమున తానే తనయ కాదలిచి తులసి వనమున అయోనిజగా జన్మించి పెరియాళ్వార్ గారాల పట్టిగా పెరిగిన శ్రీహరి మనోహరికి జయ హారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతీ. జయ హారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతీ ప్రియ సతీ. గోరు ముద్దలు తింటూ గోపాలుని కథలు విని రుక్మిణి కళ్యాణ గాథ పదే పదే తలుచుకుని శ్రీకృష్ణుని పెళ్ళాడని జీవితమే వృథాని చిరుప్రాయం నుండే కలలు కన్న గోదమ్మకు జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతీ. జయ హారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతీ ప్రియ సతీ. స్వామికై కట్టిన పూమాలను తానలంకరించుకుని మురిసిపోతున్న తనపై ఆగ్రహించిన తండ్రితో కోదై ధరించిన మాలె నాకు ప్రియమని రంగనాథుడే స్వయంగా అనగా విని తండ్రి విష్ణు చిత్తుల చేత ఆండాళ్ళని పిలవబడిన గోదమ్మకు జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి. జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతీ.
ఇంతటితో ఈనాటి 24వ పాసుర పారాయణ కార్యక్రమం సమాప్తం. ఆండాల్ తిరువడిగలే శరణం, ఎంబెరుమానార్ తిరువడిగలే శరణం, యతిరాజా తిరువడిగలే శరణం, రామానుజ తిరువడిగలే శరణం. ఇప్పుడు మీరు విన్న పాసుర తెలుగు అనువాదాన్ని కృత్రిమ మేధస్సుతో సమకూర్చిన సంగీతం గానంతో పాట రూపంలో వినండి మరి.